అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి బ్రదర్ రామకృష్ణ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన పది పట్టాపుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ పది పట్టాపుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి ఏడు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ పది పట్టాపుంజుల యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి ఒక్కొక్క పట్టా యొక్క బరువు వచ్చేటప్పటికి రెండున్నర కేజీలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పట్టాపుంజుల యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు ఇరవై రెండున్నర పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పట్టాపుంజులు అనేవి చాలా మంచి హెవీ బోన్కి సంబంధించినగా బ్రదర్ మనకి చెప్తున్నారు. వచ్చే పండగకైతే చాలా బాగా పెద్ద పందానికి వస్తాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పట్టాపుంజుల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే వీటిని ఒక్కొక్కటిగా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి పదివేలుగా చెప్తున్నారండి. అలాగే పది కలిపి బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి తొంభై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఈ ధర అనేది ఫిక్స్డ్ కాస్ట్గా బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ పట్టాలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రామకృష్ణ గారండి. ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తానని చెప్పి చెప్తున్నారండి. బ్రదర్ ఏం చెప్పారంటే దగ్గరికి వచ్చి లైవ్లో చెక్ చేసుకుని అయితే తీసుకోమని చెప్పి అందరికీ రికమెండ్ చేశారండి. చాలా thank you అండి KK Farms support చేస్తున్నందుకు అందరికీ.